అభివృద్ధి ఎక్కడ ఆగదు, అదే విధంగా మేము పనిచేస్తున్నాం. ఎవరు ఆందోళన చెందకమని చెప్పినాం. ఈయనే మా 39 మంది ఎమ్మెల్యేలను అడ్డు పెట్టి నేత కార్మికుల కోసం ఉద్యమం చేస్తా అంటున్నాడు. అరే మేము ఆల్రెడీ 64 మంది ఎమ్మెల్యేలము, మా మద్దతు సిపిఐ 65 మంది కలిసి నేతల కోసం ఉన్నాం, నువ్వెవడు పొడిచేదో అంటున్నా. మీ 64 ప్లస్ 1 65 మంది ఉన్నాం నేతల కార్మికుల కోసం. ఆల్రెడీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. జౌళి శాఖ మాచులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు దగ్గర, బీసీ సంక్షేమ శాఖ మాచులు పెద్దలు పొన్నం ప్రభాకర్ దగ్గర, బహుశా నిన్నటి రోజు ఫోటో ద్వారా కూడా మీరు చూసుంటారు. సమావేశాలు అంటే బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇవ్వమని చెప్పిన ఆదేశాలు వెళ్తున్నాయి. దానికి సంబంధించినటువంటి ఎవరైతే కార్మికులకు సంబంధించి సొసైటీలు ఉన్నాయో వాళ్ళు కూడా స్వయంగా చూసిర్రు, విన్నారు. ఇదంతా తెలిసిన తర్వాత మళ్ళీ ఏదో క్రెడిట్ దొక్కడానికి నేనంటేనే బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చినట్టుగా. అసలు బతుకమ్మ అనేది తెలంగాణ వచ్చినాకనే కవితమ్మ నేర్పినట్టు. ఇప్పుడు ఈయన కదా ఏదో బతుకమ్మ చీరలు మాది మేము పోయినా మళ్ళీ నేను అడుగుతున్న ఇచ్చానని చెప్పడానికి కోసం కవితమ్మ జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీ పెట్టుకుని వస్తుంది ఇప్పుడు బీసీ రోడ్ల కోసం. 10 ఏళ్ళు కేసీఆర్ ఒక్క రోజు కూడా జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాలేదు. జయంతి వర్ధంతి అంటే అంబేద్కర్ గారు కూడా వేయాలి. ఈరోజు మేము ప్రజాపాలన మాకు అధికారం ఇచ్చినాక ప్రగతి భవన్ను ప్రజాభవన్ జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టిన బ్రహ్మాండంగా. వీళ్ళు కొత్త నాటకాలు అన్నీ ఓడిపోయిన తర్వాత ప్రజలు తిన్నారు. మేము చూస్తూ ఊరుకోమన్నమాట. మా వైఖరిని మీరు మార్చుకోవాల్సిందే. ఈరోజు మేము ఇక్కడ వర్కర్ టు ఓనర్ అన్నాడు, ఏమైంది? వర్కర్ టు ఓనర్ చేయగలిగిండా? ఈరోజు మేము బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చినాం. నేత కార్మికులను ఆదుకోవడం కోసం మేము నిలబడి ఉంటున్నాం. ఖచ్చితంగా నేత కార్మికులు పని ఉండాలని ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి బట్టను ఇక్కడ ఇవ్వడానికి కోసం కూడా ఒక జీవోని తీసుకురాబోతుంది ప్రభుత్వం చెప్తున్నాం. అంటే ఇదంతా కూడా తెలుసుకొని ఇక్కడికి వచ్చేది నేను తూతు మంత్రులు నేతల కార్మికులకు సంబంధించి ఓట్లు దండుకోవడానికి కోసం నేనేదో పోరాటం చేస్తే నష్టం చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. నీ పోరాటం అవసరం లేదు, నీ 39 మంది వ్యక్తులు అవసరం లేదు. మేము 64 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం.
ఒకటి మా సిపిఐ అనుబంధ సభ్యులు నాయకులు ఉన్నారు. 65 మంది కలిసి నేతన్నలకు మేము న్యాయం చేసుకుంటూ, మా ప్రజలకు న్యాయం చేసుకుంటూ, 6 గ్యారెంటీలు అమలు చేసుకుంటూ ఈ ప్రాంతాలు అభివృద్ధి పథకం తీసుకుపోతాం. సాగునీటి రంగంలో మీరు చేసిన విధ్వంసం, ఆర్థిక రంగంలో చేసిన మీరు విధ్వంసం ఇక చాలు, ప్రజలకు అర్థమైంది. నీ మాటలు విధ్వంసం ఆపకపోతే ప్రజలు మీకు ఈ లోక్సభ ఎన్నికలు కూడా చక్కటి తీర్పు మీకు ఇస్తారు. ఒక్క సీటు కూడా మీకు రాకుండా ప్రజలు తీర్పు ఇస్తారు. మీ మాటలు అహంకారపూరితమైన వ్యాఖ్యలు ప్రభుత్వం పైన మీ మాటల తీరు ఏదైతే ప్రజలు గమనిస్తున్నారు. మీరు దాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నారు. మా నాయకుడిని కానీ, మమ్మల్ని కానీ, మా ప్రాంతాన్ని కానీ మీరు పిచ్చి పిచ్చి ప్రేరేపణతో మాట్లాడితే మాత్రం భవిష్యత్తులో చూస్తూ ఊరుకోమన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, మరొకసారి మా దళిత బలహీన వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలపైన పిచ్చి పిచ్చి ప్రేరేపణ చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమంటున్నాం. నేను అదే రోజు అన్నా, ఈ వ్యాఖ్యలు దురహంకారము, దురహంకారం. ఈ వ్యాఖ్యలు నీ నోటి నుంచి వచ్చిన దురహంకారము, దురహంకారం అంటున్నా. ఇంకా మీ దొరలకు గెలవన్నా, ఇంకా మీ దొరల రాజ్యం రావాలన్నా, చాలా దోచుకున్న కాడిది, చాలా దోచుకున్న కాడికి అని అడుగుతున్నా. ప్రజలు చక్కటి తీర్పిచ్చి ఈరోజు పేద ప్రజల పాలన కావాలని కోరుకుంటున్నారు. ప్రగతి భవన్కి అసలు అపాయింట్మెంట్ ఇచ్చిన కనీసం ఈరోజు ప్రజలు ప్రగతి భవన్కి వెళ్ళి వినతి పత్రాలు ఇస్తున్నారు. అధికారులు ప్రజలకు వెళ్ళి ప్రజల దగ్గర నుంచి వినతి పత్రాలు తీసుకుంటున్నారు. సెక్రటరియట్ ఇప్పుడు కిటకిటలాడుతుంది పేద ప్రజలతోటి. సెక్రటరియట్ కనీసం ఎమ్మెల్యే సీతక్క పోతే రానియవు, రేవంత్ రెడ్డి ఎంపీ హోదాలో పోతే రానియలే. ఈరోజు పేద ప్రజలు సెక్రటరియట్కి వెళ్ళి వాళ్ళ వాళ్ళ పనులన్నీ కూడా చేసుకొని వస్తున్న సందర్భం. ఇది ప్రజాపాలన కదా. ఇది చూస్తే ఓర్వలేని తనంలో పిచ్చి పిచ్చి ఆలోచన. అందుకే ప్రెస్టేషన్లో అంటున్నా, జాగ్రత్త అని చెప్తున్నాం. ఇక నుండి ఊరుకునే ప్రసక్తే లేదు. మా ఒక మాట అంటే దానికి రెండు మాటలు జవాబిస్తాం. ఇక మేము మా క్యాడర్ అంతా కూడా మాటకు మాట ఇవ్వడానికి కూడా సిద్ధమైనాం. అభివృద్ధిలో రాజన్న సిరిసిల్ల జిల్లా ఎక్కడ ఆగది, నేత కార్మికులకు సంబంధించిన పనులు కూడా ఎక్కడ ఆగవి. దాన్ని రాజకీయం చేయాలని చూస్తున్నట్టు వారికి తగిన రీతిలో మేము సమాధానం చెప్తాం. నాకు తెలిసిన మటుకు కార్మికులలో కూడా ఒక ధైర్యం వచ్చింది ఈ ప్రభుత్వం పైన. వాళ్ళు నేరుగా మా సమావేశాలు చూసిండ్రు, నేరుగా మా సమావేశాలు వాళ్ళు పాల్పంచుకునే అవకాశాన్ని కూడా కల్పించినాం. స్వయంగా చూసిండ్రు కాబట్టి ఓ నమ్మకం కుదిరింది. ఆ కుదిరిన తర్వాత ఈ రాజకీయ డ్రామాలు ఆడేటువంటి రాజకీయ ప్రేలాపన చేసినటువంటి మాటలుగానే మేము భావిస్తున్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ వీటిని గమనించాలని చెప్పి కోరుతున్నాం.